MANGALAGIRI Ganapathi నగర్లోని ఇందిరానగర్ UPHCలో ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గర్భిణీ మహిళలకు మంగళవారం శ్రీ సత్యసాయి సేవా సంస్థ ఆధ్వర్యాన ప్రోటీన్ పౌడర్ పంపిణీ చేశారు. డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి ద్వారా మహిళలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో health centre medical officer doctor Anusha, Shri Sathya Sai సేవా సంస్థల రాష్ట్ర మెడికల్ ఇన్ఛార్జ్ పి సాయికృష్ణ, జిల్లా మహిళా సేవాదల్ కోఆర్డినేటర్ శిరీష, జిల్లా సేవాదల్ కోఆర్డినేటర్ రూసారావు, స్థానిక సత్యసాయి సేవా సంస్థల సభ్యురాలు కమలా తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ కార్యక్రమాలన్నీ భగవాన్ బాబావారి 100వ పుట్టినరోజు సందర్భంగా 100 మంది 100 డెలివరీస్ చేయించాలని, 100 శ్రీమంతాలు చేయాలని ఇలా చాలా సంకల్పం చేశాము. ఇంతేకాకుండా గర్భిణీ స్త్రీలకి మాత్రమే కాకుండా ఇంకా లెప్రసీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా 100 మందికి బట్టలు, 100 మందికి చెప్పులు అట్లా ఇవ్వాలి, అక్టోబర్ 2వ తారీఖు ఇవ్వాలని కూడా సంకల్పం చేశాము. ఇవన్నీ మహిళా విభాగం గుంటూరు జిల్లా సత్యసాయి సేవా సంస్థలు గుంటూరు జిల్లా తరపున జరుగుతున్నాయి. మహిళా విభాగం వాళ్ళము ప్లాన్ చేసుకున్నాము. ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలి అని ఆలోచనలో ఉన్నాము. తర్వాత ఇంకా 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 ఏం చేస్తాము అనేది మళ్ళీ ఇంకొకసారి మీకు తెలియజేస్తాము. ఏమైనా ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఇంత చక్కగా జరగడానికి కారణమైన అనూష గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి అవకాశాలు ఇంకా ఏమైనా సత్యసాయి సేవా సంస్థలు గర్భిణీ స్త్రీలకు ఇంకా ఏ విధంగా అయినా మేము ఉపయోగపడగలమా అనేది అనూష గారు చెప్తే అది కూడా మేము సహాయం చేయడానికి ముందుకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఒకసారి అలాంటి సహాయం ఏదైనా ఉంటే అవకాశం అవసరం, వాళ్ళకి అవసరము, మాకు భగవంతుడిచ్చిన అవకాశంగా మేము భావిస్తాము. అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మాకు తెలియచేయండి. సాయిరామ్ అమ్మ, సాయిరామ్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సత్యసాయి సేవా సంస్థలు తరపు నుంచి ప్రతి నెల 9వ తారీఖు అన్ని ప్రైమరీ సెంటర్లో కానీ అన్ని చోట్ల కూడా ఈ యొక్క గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహారం అందించే కార్యక్రమం అన్ని జిల్లాల్లో అన్ని మండల హెడ్ క్వార్టర్లో జరుగుతూ ఉంది. అలానే కోనసీమ జిల్లాలో 100 స్కూళ్ళలో స్వామివారి 100 జన్మదినోత్సవం పురస్కరించుకొని 100 స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్లో మన గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్స్లో స్క్రీనింగ్ యాక్టివిటీ కూడా చేశాము. అలానే మంచి మంచి మెగా మెడికల్ క్యాంప్స్ కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా మంగళగిరిలో కూడా ఇంకా 2-3 కార్యక్రమాలకు మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమం టిల్ మేడం గారు మాకు అప్రూవ్ చేసినంతకాలం ఈ కార్యక్రమం కొనసాగిస్తూనే ఉంటాం. సాయిరాం.
పిహెచ్సి ఇంద్రానగర్లో PMSMA programme జరుగుతుందండి. దీనికి ఆల్మోస్ట్ ఒక 40 యాంటీనేటల్స్ దాకా వచ్చారు. మన గవర్నమెంట్ నుంచి మనకు అంగన్వాడీ సూపర్వైజర్ గారు వాళ్ళు మన గవర్నమెంట్ నుంచి ఏం ఫుడ్ ఇస్తున్నాం అనేది ఇక్కడ డిస్ప్లే చేశారు. దాంతోపాటు ఇక్కడ ల్యాబ్ టెస్ట్లు కానీ మెడిసిన్స్ అవన్నీ ఇచ్చాము. మెయిన్గా వచ్చేసరికి మనకి సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 5 మంత్స్ నుంచి ఎవ్రీ మంత్ గర్భవతులకి ఫ్రూట్స్ ఇవ్వడం, ప్రోటీన్ పౌడర్ ఇవ్వడం అలా చేస్తున్నారు. ఈ మంత్ వాళ్ళు డ్రై ఫ్రూట్స్తో అప్డేట్ చేసిన ప్రోటీన్ పౌడర్ ఇచ్చారు. అది లాస్ట్ టైం ఇచ్చింది కూడా వాళ్ళందరికీ చాలా నచ్చింది అన్నారు. గర్భవతులు అందరూ చాలా మంచిగా తీసుకున్నారు. నిజంగా వాళ్ళ అలాంటి పేదవాళ్ళ కోసం వీళ్ళు వచ్చి ప్రతి నెల ఇలా ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. నిజంగా మా టీం అందరి తరపు నుంచి మీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.